ఓం నమ శివాయ. తేజస్వి గురువు గారిని ఇలా అడిగింది, గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పిన పుణ్య పురుషుల మీద ధారణ చేస్తే అంటే వారి చిత్తము, చిత్తము అంటే ఇక్కడ మనం ఏమని గ్రహించాలి అని అడిగింది. అప్పుడు చిత్తము అంటే అది నాలుగు రూపాల కలయిక, అది అణిచివేయబడింది. ధారణ స్థితికి వచ్చాము అంటే అది పూర్తిగా దాని యొక్క స్వరూపం కోల్పోయింది. అయితే దానికి స్వరూపానికి ఆలంబన ఎవరు అంటే, దానికి శక్తినిచ్చింది ఎవరు అంటే ఆత్మ. మన లోపల ఉన్నటువంటి చైతన్య శక్తి, పరమాత్ముని ప్రతిరూపం. ఆ పరమాత్ముని ప్రతిరూపాన్ని మనం ఆత్మ అని చెప్పుకుంటాం. ఈ ఆత్మ వేరు, చిత్తము వేరు. ఈ రెండు మీరు బాగా గ్రహించాలి. చిత్తము అనేది భౌతిక ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ఉన్నటువంటి ఈ యొక్క సూక్ష్మ శరీరం. అంటే మరలా మీకు మొదటికి రావాలి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలతో ఏర్పడిన ఈ శరీరంలో సూక్ష్మ శరీరం అంటే మనసు, బుద్ధి, అహం అనే మరో మూడున్నాయి. ఇవి కూడా ఈ యొక్క సూక్ష్మ శరీరానికి కారణభూతమైనవి. ఇవి ఎప్పుడు భౌతిక ప్రపంచం గురించే ఆలోచిస్తుంది కానీ ఆధ్యాత్మిక ప్రపంచం గురించి ఆలోచించదు. ఇంకా మనం ఏం చేసాం, భౌతిక ప్రపంచాన్ని పూర్తిగా తుడిచిపెట్టేశాం. ఎందుకు? చిత్తము అనేది ఇక్కడ పూర్తిగా నశించింది కనుక, అంటే పూర్తిగా అణిచివేయబడింది కనుక, అది నిద్రావస్థలోకి వెళ్ళిపోయింది కనుక మనం ఇప్పుడు జ్ఞానావస్థలోకి వెళుతున్నాం. జ్ఞానావస్థలోకి వెళుతున్నాము అంటే అర్థమేమి? జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు? పరమాత్మ. ఆ పరమాత్మకు ప్రతిరూపం ఎవరు? మన ప్రతి జీవిలో ఉన్నది ఆత్మ. ప్రతి జీవరాశి కూడా చలిస్తూ ఉన్నది, కదులుతూ ఉన్నది, పనులు చేస్తూ ఉన్నది, కర్మలు ఆచరిస్తూ ఉన్నది ఎవరి ద్వారా అంటే, ఏ విధంగా సూర్యుని నుండి వెలుగు గ్రహించిన చంద్రుడు వెలుగుతున్నట్లు మనకు కనిపిస్తాడో, చంద్రుడే కాదు సకల గ్రహాలు కూడా సూర్యుని యొక్క వెలుగును గ్రహించి అవి వెలుగుతున్నట్లు కనబడతాయి. నిజానికి వాటికి వెలుగు లేదు, అవన్నీ కూడా స్వయం ప్రకాశకాలు కావు. స్వయం ప్రకాశకాలు అనేవి కనబడే నక్షత్రాలు. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. అయితే మన సమీపంలో ఉన్నాడు కనుక అతను అమితమైన వేడిని, వెలుగును విరజిమ్ముతూ ఉంటాడు, జీవకోటికి ప్రాణాధారమై ఉన్నాడు. కనుక మనం ఇప్పుడు ధారణ అనగానే చిత్తము అని దాన్ని పక్కన పెడితే చిత్తానికి ఆధారమైనటువంటి ఆత్మ మీద ధారణ చేస్తాం. అంటే వివేకానంద స్వామి ఆత్మ మీద మనం ధారణ చేస్తే ఆయన జ్ఞానం మనకు వస్తుంది. మనలో ఉన్నటువంటి అనారోగ్య, మానసిక అనారోగ్య సమస్యలను తొలగిపోవటానికి ఈ పద్ధతుల్ని ఎంచుకోమని చెబుతాడు.
ఎప్పుడైతే మానసికంగా ఆరోగ్యవంతులు అవుతారో అప్పుడే యోగానికి అర్హత పొందినట్లు వారు భావించాలి. భౌతిక ప్రపంచాన్ని, లౌకిక ఆనందాన్ని విడిచిపెట్టి పరమాత్మునితో లీనమై పరమాత్మలో ఆనందించి, పరమాత్మలో జీవించి, పరమాత్మలో మనం ఆయన గుణగణాలను పొంది లీనమై ఉండి మనకు సమస్త సుఖాలు, శాంతి, ప్రశాంతత, సచ్చిదానంద స్వరూపాన్ని ఇవ్వబడేటటువంటి ఆ ఈశ్వరునిలో మనం ఆనందించడం అనేది ఈ యొక్క ధారణ శక్తి యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్థితిని చేరుకోవాలి అంటే మారు పరమాత్మ స్థితిని మనం గ్రహించలేము. దానిని తెలుసుకోవడానికి కూడా కొన్ని జన్మలు చాలదు. అయితే పతంజలి గారు ఇక్కడ ఏం తెలియచేస్తున్నారు? సూక్ష్మ జ్ఞానంలో జ్ఞానం చాలా సూక్ష్మంగా ఉంటుంది. అందులో నుంచి మనం స్థూల జ్ఞానాన్ని తీసుకోవాలి. ఈ మనసు అనేక వికారాలతో, ఈ చిత్తము ధైర్యవంతం లేకుండా బలహీనమైపోతూ ఉండడంతో యోగ సాధనకు మీరు పనికిరారు. కానీ అట్లని యోగ సాధన విడిచిపెట్టకూడదు. మనము అతి పూనికతో, అతి శ్రద్ధతో దైవస్థితిని తెలుసుకోవాలి, దైవస్థితిని పొందాలి. శంకరాచార్యులు ఎందుకన్నారు అహం బ్రహ్మాస్మి అని? ఆయన ఆ స్థితికి వెళ్ళిపోయాడు, కనుక్కున్నాడు, తెలుసుకున్నాడు. తనలో ఉన్నది బ్రహ్మమే, ప్రతి ఒక్క జీవులో ఉన్నది కూడా బ్రహ్మమే అని చెప్పాడు. అదేవిధంగా అన్నమయ్య కూడా అలాగే చెప్పాడు, బ్రహ్మం ఒకటి, పరబ్రహ్మం ఒకటి. సకల జీవరాశుల్లో ఉన్న జీవశక్తే పరమాత్మ. ఆయన నిత్య చైతన్యవంతుడు. మనలో కూడా చైతన్యం ఉంది కదా, దీని మీద ధారణ చెయ్యాలి. ఇది మీరు తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం అనగానే మరలా తేజస్విని ఇలా అడిగింది, గురువు గారు ఇప్పుడు ధారణ అనేది యోగ పద్ధతికి అవసరమని మీరు అంటున్నారు. అయితే మానసిక రోగాలు కూడా నయమవుతాయి అని చెబుతున్నారు. ఎందుకంటే మానసిక రోగగ్రస్తులుగా ఉన్నప్పుడే కదా యోగం చేయలేకపోతారు. యోగంలో లీనమవ్వాలంటే మానసిక స్థితి స్థిరత్వం రావాలి. మానసిక రోగాలు ఎలా పోతాయి అని చెప్పింది తేజస్విని. నీ ప్రశ్నలోనే జవాబుంది తల్లి. మానసిక ఆందోళన, మానసిక స్థితి, చిత్తస్థైర్యం పొందడానికి మనం ధారణం అన్నాం కదా, దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోలేవా? యోగ సాధకులందరూ కూడా దీన్ని గమనించాలి. మనం ఇదివరకు జ్యోతి స్వరూపాన్ని ఎలా దర్శించాం, అలాగే ఈ పుణ్యపురుషులు, పర దివ్యాత్మలు, దివ్య పురుషులు, యోగులు, గొప్ప యోగులు, మహాజ్ఞానులైనటువంటి వారిని మనం అలాంటి స్థితిలోకి వెళ్ళి ధ్యానిస్తూ ఉంటే, ధారణ చేస్తూ ఉంటే మన మానసిక అనేక సమస్యలు, అనేక రోగాలు వెళ్ళిపోతాయి. అంటే మనస్సు చలించని స్థితిలోకి వెళ్ళిపోతుంది. నిశ్చలంగా, నిర్మలంగా, పవిత్రంగా, పరమ భావనంగా మారినప్పుడు ఆ యొక్క సచ్చిదానంద స్వరూపాన్ని పొందుతుంది అని చెప్పడమే ఇక్కడ పతంజలి మహర్షి యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే కలియుగంలో మానవులు అనేక మంది అనేక మానసిక రోగాలతో బాధపడతారు. అలాంటి రోగాలను విముక్తి పొందాలి అంటే అష్టాంగ యోగ సాధన అతి ముఖ్యమైంది అని చెప్పి, మానసిక రోగాన్ని నయం చేసుకోవాలంటే మనం పూర్వం తెలిపినటువంటి జ్యోతి దర్శనం ఎలా ధ్యానం చేశామో అలా ధ్యానం చేయాలి, దీన్ని కూడా సాధన చేయాలి. ఓం తత్సత్.